ఈరోజు మనం చూస్తున్న ఆలయం ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పాలకుర్తిలో వెలిసిన సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఒకే గుహాలయంలో, ఒకే గర్భాలయంలో శివకేశవులు ఇద్దరూ కొలువై ఉన్నారు. శివుడు సోమేశ్వర స్వామిగా, విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామిగా కొలువైన ఆలయం ఇది. ఇది అత్యంత అరుదుగా ఇలా ఒకే గర్భాలయంలో ఇద్దరు శివకేశవులు కొలువై ఉండడం అత్యంత అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ దైవం ప్రత్యేకతతో పాటుగా ఇక్కడ ఆలయ పరిసరాలు కూడా ఎంతో సుందరంగా ప్రకృతి రమణీయతతో కూడి ఉంటాయి. ఈ ఆలయము ఒక ఎత్తైన కొండపై స్వామి వెలిశాడు. ఈ ఆలయంలో లోపల ఆలయం మొత్తం కూడా గుహ ఉంటుందన్నమాట. ముందు కూడా ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అంతా కూడా గుహలాగానే ఉండేది. ఇప్పుడు కొద్దిగా మరమ్మతులు చేసి లోపల ఆలయం గర్భాలయం మాత్రమే గుహగా ఉంచారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మెట్లు అయితే ఏవైతే ఉన్నాయో ఈ గర్భాలయం చుట్టూ తిరగడానికి ఆ గుహ చిన్నగా చీలి ఉంటుంది. ఆ గర్భాలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి మార్గం అన్నమాట. పూర్వకాలంలో ఒక భక్తురాలు ఉండేది, రోజు ఈ కొండ చుట్టూ తిరిగి స్వామికి ప్రదక్షిణలు చేసేదన్నమాట. ఆమెకి వయసు ఎక్కువ అవుతుండడం వల్ల చుట్టూ తిరగలేని పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ స్వామి తన చుట్టూ తిరగడానికి కేవలం గర్భాలయం చుట్టూ మాత్రమే కొండని ఇలా చీల్చాడు అని చెప్తూ ఉంటారు. ఈ దారిగుంట మనకు కనిపిస్తున్న ఈ దారిగుంట మెట్లు ఉంటాయి, మెట్లలాగా చేశారు. ఈ లోపల నుంచి ఈ రౌండ్ మొత్తం కూడా ఈ గర్భాలయం చుట్టూ తిరిగి రావచ్చు అన్నమాట. శివరాత్రి పర్వదినాల్లో చాలామంది ప్రజలు వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అత్యంత మహిమాన్వితమైన ఆలయంగా చెప్పుకోవచ్చు ఇది. ఇక్కడ కొలువైన శివుణ్ణి సోమనాథుడని పిలుస్తూ ఉంటారు. ఓ పక్కన గుహలో సోమేశ్వర స్వామి, ఇంకొక పక్కన లక్ష్మీ నరసింహస్వామి మనకి ఆలయంలో కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా ఈ గర్భాలయం పక్కన ఉన్న కొండపైన పక్కన మార్గంలో అన్నమాట. ఈ చుట్టుపక్కల అంతా కూడా ఇటు పక్కనకు వస్తే మనకు ఆ పక్కన ఉన్న పాలకుర్తి గ్రామం ఏదైతే ఉందో ఆ ఊరంతా మనకు కనిపిస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న చెరువు ఇదంతా చాలా సుందరంగా రమణీయంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక అద్భుతం ఏంటంటే ఇక్కడ కొండపైన మనము చాలా తేనె తిట్టలను చూడొచ్చు. తేనెటీగలు, తేనెతిట్టలు చాలా కనిపిస్తాయి. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే పాపాత్ములను మాత్రమే తేనెటీగలు కుడతాయి, వేరే వాళ్ళని ఏమీ అనవని చెప్పి. ఇక మనకు కనిపిస్తున్నాయి ముడుపులు. ఇది ఇక్కడ ఒక పాల చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టుకి రకరకాల స్వామిని రకరకాల కోరికలు కోరుకొని వచ్చిన భక్తులు ఈ ముడుపులు కట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత వచ్చి మళ్ళీ ముడుపు కడతారు.